విమాన ప్రయాణాల్లో ఇందుకోసం చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల జరిగిన తప్పిదాన్ని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పై చేస్తున్న అసత్య ప్రచారాలను మానుకోవాలని వైకాపా శ్రేణులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ సూచించారు. శ్రీకాకుళం నగరంలో నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు స్వంతంగా మంత్రి రామ్మోహన్ నాయుడు కృషి చేస్తున్నారని, డీజీసీఏ ద్వారా విమానం నడిపే పైలట్లకు కల్పించేందుకు ఎక్కువ విశ్రాంతి సమయం ఉండే విధంగా కొత్త నిబంధనలు జనవరి రెండు వేల ఇరవై నాలుగున రూపొందించిన అంశాల ప్రకారం అమలు చేసేందుకు కృషి చేస్తున్న తరుణంలో కొత్త నియమాలు తీసుకొచ్చారు. వారానికి ఎన్ని గంటలు పనిచేయాలి ప్రతి విమానయాన సంస్థకు పంపారు. ఇరవై ఐదు శాతం అదనపు పైలట్లను నియమించుకోవాల్సి ఉన్నప్పటికీ అందుకు అనుగుణంగా నవంబర్ ఒకటి నుండి కొత్త నిబంధనలు అమలుకి వచ్చాయి. ఒక నెల పాటు సవ్యంగానే జరిగింది.
రోజులుగా విమాన ప్రయాణికుల విషయంలో కొంత గందరగోళం పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అతి పిన్న వయసులో దేశంలోనే క్యాబినెట్ మంత్రులు అత్యంత పిన్న వయసు గల మంత్రిగా అత్యంత బాధ్యతాయుతమైనటువంటి ఈ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం మన శ్రీకాకుళంకు ముద్దు బిడ్డగా మనందరి గర్వకారణం. అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం యొక్క హక్కులు సాధన కోసం పార్లమెంట్లో గలమెత్తి అందరినీ నిలదీసి కేంద్ర ప్రభుత్వాన్ని సాధించుకోవడానికి ఆయన చేసిన ఎనలేని కృషిని దేశవ్యాప్తంగా అందరూ ఆయన్ని కొనియాడిన పరిస్థితి. అటువంటి మన ముద్దు బిడ్డ మన రామ్మోహన్ నాయుడు గారు ఈ క్రైసిస్ని ఎంతో చాకచక్యంగా ఆయన దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని పరిష్కరించే దిశగా గౌరవ ప్రధానమంత్రి డైరెక్షన్ మేరకు ఆయన ఢిల్లీలో రాత్రింబవలు కృషి చేస్తూ ఇండిగో సంస్థతో మాట్లాడుతూ వాళ్ళకి రిఫండ్ ఆరు వందల యాభై కోట్లు దాదాపు నిన్నటికి రిఫండ్ చేయడం, మళ్ళీ ఫ్లైట్స్ని రెగ్యులేట్ చేయడంలో ఆయన తీసుకున్న చొరవ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అభినందనలు చేస్తుంటే ఒక బ్లూ మీడియా అలాగే కొంతమంది గిట్టని వాళ్ళు రామ్మోహన్ నాయుడు అంటే అక్కసుతో ఏదో అవాకులు చవాకులు పేలడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం బిడ్డగా కేంద్రం మంత్రిగా దేశానికి సేవలు అందిస్తున్నారు. ఒక పక్క ప్రధాని మోదీ గారి క్యాబినెట్లో యువ మంత్రిగా శని ఆదివారాలు అన్న తేడా లేకుండా ప్రతిరోజు ప్రజలకు విమానయాన్ని చేరువ చేసేలాగా కష్టపడుతున్నారు. దాదాపు నెలకొక ఫ్ల నెల నెలకొక విమానాశ్రయాన్ని ఓపెనింగ్ చేస్తున్న పరిస్థితి. ప్రతిదానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్తున్న పరిస్థితి. గత నాలుగైదు రోజులుగా ఇండిగో విమానం సంస్థ తప్పుడు ప్రణాళికల వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడడం చూశాం. ఆలీబాబా నలభై దొంగల్లాగా మన వైసీపీ పార్టీ నాయకులందరూ దానికి రామ్మోహన్ నాయుడిది తప్పు అని మీడియా ముందు వచ్చి కారు కోతలు కోస్తున్నారు. అసలు వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే ఎఫ్డిటిఎల్ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో డీజీసీఏ ద్వారా విమానం నడిపే పైలట్లకు వెసులుబాటు కల్పించడానికి సపోజ్ వంద గంటలు ఉంటే డెబ్బై ఐదు గంటలు మాత్రమే నడపాలి, మిగతా ఎక్స్ట్రా పైలట్లను అందరినీ తీసుకోమని వాళ్ళకి ఎక్కువ విశ్రాంతి సమయం ఇమ్మని చెప్పి పని పని గంటలు తగ్గించాలనే ఉద్దేశంతో కొత్త నిబంధన సవరించారు డీజీసీఏ. ఆ రూల్స్ మొన్న వచ్చి అవి జనవరి ఇరవై నాలుగు నుండి అపలు అమలుపరిచి కొత్త నిబంధనలు ప్రతి విమాన సంస్థకి పంపించారు. ఈ నిబంధనల ప్రకారం ప్రతి విమాన సంస్థ ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువ ఫ్లైట్లు నియమించుకోవాలి. అయితే ఈ రూల్స్ తెరపైకి వచ్చాక ఐదు నుండి ఆరు సార్లు కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రతి విమాన సంస్థతో మాట్లాడడం జరిగింది. అమలు పరుస్తున్న తీరును లిఖితపూర్వకంగా కూడా తీసుకున్నారు. అందులో కూడా వారు మేము కొత్త పైలట్లు పైలట్లను తీసుకున్నాము, నిబంధనలకు అనుగుణంగానే వ్యవహరిస్తున్నామని తెలిపారు అన్ని విమాన సంస్థలు కూడా. అందుకు అనుగుణంగా నవంబర్ ఒకటి నుండి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఒక నెల పాటు సవ్యంగానే సాగింది, అందరూ కూడా శుభ్రంగా నడిపారు. కొత్త పైలట్ నియమించుకొని ఇండిగో ఎప్పుడైతే ఉన్న పైలట్లలో నెల గడువు పూర్తొచ్చిందో సమయాభావం వల్ల, ప్రణాళిక లోపం వల్ల ప్రయాణికులు పూర్తిలో పూర్తిగా ఇబ్బందుల్లోకి నెట్టేసింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఢిల్లీలో పొగమంచు వల్ల ఎన్నో ఫ్లైట్లు డిసెంబర్ కల్లా కొన్ని ఫ్లైట్లు రద్దు అవుతుండడం అనేది సహజం. అలాగే బహుశా ఇండిగో సంస్థ వారు ఊహించి ఉండవచ్చు. కానీ మన గౌరవ మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు ఏంటంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా cat three runway light system ఏర్పాటు చేసినందువల్ల ఈ సంవత్సరం మీరు చూసుంటారు ఢిల్లీలో విమానాలు రద్దయ్యే సంఖ్య చాలా తక్కువయింది. దానివల్ల ఇండిగో సంస్థకి డిమాండ్ ఎక్కువ మంది పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. దానికి వాళ్ళు ముందే అవన్నీ ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంది. అందుకే దీనివల్ల వాళ్ళ అవగాహన లోపం వల్ల, వాళ్ళు తప్పుడుగా ఎక్స్పెక్టేషన్ వల్ల ఇది గందరగోళ పరిస్థితి ఇండిగో సంస్థలో మాత్రమే ఇది ఏర్పాటు అయిందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దేశంలో రాష్ట్రంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మార్కు గత ప్రభుత్వం చేతగానితనంతో ఐదేళ్లలో ఇరవై శాతం పనులు మాత్రమే పూర్తి చేశారు. భోగాపురం ఎయిర్పోర్టు ఇది గత ప్రభుత్వ చేతగానితనం నూటికి నూరు శాతం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రతి నెల రివ్యూ తీసుకొని ఈరోజు తొంభై మూడు శాతం ప్రాజెక్టు పనులు పూర్తి చేసి రా ఒక నెల రోజుల్లో ట్రయల్ రన్ వేసుకునే పరిస్థితికి మనం వచ్చాం. ఇది కేవలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, అలాగే మన కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి లోకేష్ అన్న గారికే ఈ గౌరవం దక్కుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధాని గారి యొక్క సహాయ సహకారాల వల్ల ఇది సాధించాం. గత ప్రభుత్వం ఆ పద్ ఇరవై శాతం మాత్రమే చేసింది ఐదు సంవత్సరాల్లో. మనం పద్దెనిమిది నెలల్లో డెబ్బై మూడు శాతం కంప్లీట్ చేసాం. అంటే ఇప్పుడు తొంభై మూడు శాతం కంప్లీట్ అయ్యింది. సో వాళ్ళు అభివృద్ధిని అడ్డుపడుతున్నా, ఎక్కడికక్కడే ఇబ్బందులు పెడుతున్నా ఉపేక్షించకుండా మేము ప్రాజెక్టు జిల్లా అభివృద్ధి కోసమే ముందుకు వెళ్తడం జరుగుతుంది. ప్రతి పౌరుడు విమానాన్ని ఎక్కాల. పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత ప్రధానమంత్రి గారిని కూడా ఒప్పించి మళ్ళా ఈ గుడ గుడాం స్కీము ఐదు సంవత్సరాలు పొడిగించేలా కూడా మళ్ళీ చేశారు. ఎందుకు? తక్కువ డబ్బులకి ఈ ఫ్లైట్లు ఎగరాలని ఆ ఆ స్కీమ్ను కూడా మళ్ళీ పది సంవత్సరాలు పొడిగించారు. విమానాలు అధిక ధర వల్ల ఇబ్బంది పడటం గమనించి పది రూపాయలకే విమానాశ్రయంలో ఉడాన్ యాత్రి కేఫ్లు కూడా పెట్టించిన ఘనత రామ్మోహన్ నాయుడు గారికే దక్కింది. ఇది చాలా విమానాశ్రయాల్లో ఇది కూడా మనం పెట్టాం. అంటే రామ్మోహన్ నాయుడు గారు పౌర విమానయాన శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన తీసుకున్న విజయాలు. ఈరోజు రాజమండ్రి, విజయవాడ, కడప విమానాశ్రయం కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. రానున్న ఐదారు నెలల్లో ఆ విమానాశ్రయాలు కూడా పూర్తిగా పూర్తయ్యి మిగతా దాని ఎక్స్టెన్షన్ ఎక్స్పాన్షన్ కూడా రన్ విజయవాడది కూడా అది కంప్లీట్ చేసుకోబోతున్నాం. మీకు రాష్ట్రంలో ఒక్క నూతనంగా గత ఐదు సంవత్సరాల్లో ఒక్క ఫ్లైట్ వచ్చిందా? లేదు. ఉన్న ఫ్లైట్లు కూడా రద్దు అయిపోయాయి. విజయవాడ.